పుల్లలచెరువు ఎంపీడీఓగా వి వసంతరావు నాయక్ సోమవారం బాధ్యతలను చేపట్టారు. దొనకొండ ఎంపీడీఓగా పనిచేస్తున్న ఆయన ప్రస్తుతం జరుగుతున్న సాధారణ బదిలీల్లో భాగంగా పుల్లల చెరువుకు వచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు సత్వరమే అందేలా కృషి చేస్తానన్నారు. ఎంపీపీ కందుల వెంకటయ్య, కార్యాలయ సిబ్బంది ఎంపీడీఓను కలిసి అభినందనలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు వసంతరావు నాయక్ అండి. నేను దొనకొండ నుంచి ఈ జనరల్ ట్రాన్స్ఫర్లో ఎంపీడీఓగా పుల్లల చెరువు రావడం జరిగిందండి. నేను గతంలో కూడా ఇక్కడ వర్క్ చేయడం జరిగింది. సో ప్రజెంట్ అయితే నేను దొనకొండలో వర్క్ చేస్తూ పుల్లల చెరువుకి ఎంపీడీఓగా రావడం జరిగింది. సో గ్రా మన పుల్లల చెరువు ప్రజానీకాన్ని అందరికీ కూడాను మీ అందరికీ నమస్కారాలండి. మీ అందరు మీ అందరితో కలిసి చక్కటి పరిపాలన అందించాలనే ఆలోచనతో ఉన్నానండి. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరికీ కూడాను మనం మన మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలని కోరుకుంటూ మీ ఎంపీడీఓ వసంత నాయక్.